ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, 115వ కీర్తనల గ్రంథము మరి 14వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అన్న మాటలు చదువుతున్నా పిల్లరా. ఈ 115వ కీర్తన కారుడు చెప్తాడు ఏమని అంటే, మీరును మీ పిల్లలను యెహోవా వృద్ధి పొందిస్తాడు, మీరు యెహోవాలన ఆశీర్వాదం పొందిన ప్రజలు అని అంటున్నాడు. మరి ఈ పూట వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఎవరిని వృద్ధి పొందిస్తాడు అంటే మనకు ద్వితీయోపదేశకాండము 6:4 వాక్యాలు చదివితే, 6వ అధ్యాయం 4వ వాక్యం చదివితే, వీటిని మీ పిల్లలకు నేర్పించండి, అభ్యాసం చేయండి, వాటిని కంఠభూషణంగా ధరించుకోండి, చేతికి ఏమండి బ్రాస్లెట్ వలె కట్టుకోండి, నుదిటిన బాస్కము వలె కట్టుకోండి అని మాటలు రాయబడతాయి. అయితే ఎవరు ఈ పిల్లలు అంటే అబ్రాహం సంతానమే అని మనం చూడొచ్చు. ఎందుకంటే అబ్రాహం నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి ఇశ్రాయేలుల ప్రజలని 12 లేదంటే యోసేపు అని మనం అనుకుంటాం. అయితే ఏం తెలియజేయాలనుకుంటున్నాడు ఈ మాటల ద్వారా అంటే, 7 సంవత్సరాలు గడిచి ఆత్మీయ ప్రయాణంలో కానివ్వండి, ఉద్యోగపు రీతిని కానివ్వండి, వ్యవసాయపు రీతి కానీ అభివృద్ధి లేని జీవితంలో దేవాతి దేవుడు అభివృద్ధి కలుగు చేస్తాడు అని చెప్తున్నాడు. అందుకే అంటాడు, మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందించేవాడు యెహోవా అని. చూడండి ఎంత చక్కగా రాయబడింది, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వాదము నొంది ఆశీర్వదింపబడిన వారు అన్న మాటలు చదువుతున్నారు. మరి నీ జీవితంలో పేరుకి ఆశీర్వాదం అనే మాట ఉండి కావలసిన ప్రతిఫలం లేకుండా ఏదో ఒక రోజు నా ప్రభు సహాయం చేస్తాడులే, ఆయన నన్ను ఎన్నడూ మర్చిపోడులే అనుకుంటూ ఉన్నావేమో. కానీ ఆ నమ్మికను బట్టి, ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ వృద్ధి కలుగు చేస్తాడన్న ఒక స్థిర మనసును బట్టి ప్రభు అంటారు, భూమి ఆకాశములను సృజించిన వాడను గనుక నీకు లేని దానిని సృజించి తయారు చేసి నీ వద్దకు పంపుతాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నీ ఆత్మీయ ప్రయాణ జీవితంలో ఇతరులను చూసి భంగపడక, ఆలస్యం అయిందని కృంగిపోక, నీ జీవితంలో జరగవలసిన దేవుని చిత్తానుసారమైన క్రియలు జరిగించక మౌనం అయి ఉంటే, ఈ పూట ప్రభు చెబుతున్న వాగ్దానపు మాట, నేను నిన్ను నీ పిల్లలను వృద్ధి పొందిస్తాను. మీకు గుర్తు చేయాల్సిన మాట ఏంటో తెలుసా? ఖచ్చితంగా నువ్వు పొందవలసిన దీవెన పొందకుండా నీకు మరణం రాదు అని అనటంలో ఏ మాత్రం సందేహం లేదు, ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే వాగ్దానపూర్వకమైన వాగ్దానపు మాట నీకు ఇచ్చి వాటిని తిరిగి నీకు ఇవ్వకుండా నీ దేవుడు నిన్ను తీసుకెళ్ళిపోడు. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రాహాము జీవితంలో జరిగింది, ఇస్సాకు జీవితంలో జరిగింది, యాకోబు జీవితంలో జరిగింది. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసి మౌనం అయ్యే దేవుడు కాదు నువ్వు ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లల, అట్టి వాగ్దానంకు మీరు అర్హులు, వారసులై ఉన్నారని గుర్తెరిగి స్థిర దృఢ మనసుతో ప్రార్థించు నిత్య కృప ప్రభు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచమని, అయ్యా కావలసిన ధన్యతలు మీరు ప్రసాదించి మీ నామాన్ని మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.